హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి సియాజ్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. మమతా హాస్పిటల్ రోడ్ లో Honda showroom, Bajaj Bajaj showroom, కొత్త బైక్ షోరూమ్స్ అయితే ఉన్నాయండి. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ అండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ నా ఎదురుగానే ఉంది. నేను ప్రస్తుతానికి ఈ రోజు అయితే ఢిల్లీలో లేను, ఖమ్మంలో అయితే ఉన్నానండి. ఈ శ్రీ వి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. అక్కడ ప్లేస్ లేక మన కార్ బజార్ లో దాదాపుగా యాభై కార్లు అయితే ఉన్నాయి. బయట గ్రౌండ్ కు వచ్చి వీడియో అయితే తీయటం అయితే జరుగుతుందండి. సియాజ్ కార్ అండి. ఈ కారు ఖమ్మంలో అయితే ఉంది, మన ఎంఎన్ఎం కార్స్ లో అయితే ఉంది. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇది హెచ్ఆర్ కార్ అండి. ఈ కారుకి తొంభై రోజుల్లో నేను ఎన్ఓసి ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందున్న car Maruti Suzuki Ciaz V D I variant అండి. Maruti Suzuki Ciaz V D I variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఇప్పుడు వరకు తొంభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి హెచ్ఆర్ గురుగాంలో ఉన్నటువంటి owner, H R twenty six car అండి. గురుగాంలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. మీరెవరైనా తీసుకుంటే మాత్రం రెండు తెలుగు రాష్ట్రాలు, ఇటు తెలంగాణ కానీ అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే five speed manual gear box తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే ఎటువంటి సస్పెన్షన్ నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి పెట్టుబడి కూడా లేదు. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఇక టైర్స్ విషయానికి వస్తే ఈ కారు నాలుగు టైర్స్ కూడా దాదాపుగా ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం అయితే ఉందండి. అలాగే మైలేజ్ చూసుకున్నట్లయితే సెడాన్ కార్ అండి. బారు చాలా బార్ అయితే ఉంటది. డిక్కీ స్పేస్ బాగుంటది. అలాగే మీకు లెగ్ స్పేస్ కానీ లెగ్ రూమ్ కానీ అలాగే హెడ్ రూమ్ కూడా చాలా బాగుంటది ఈ కారుకి. ఫ్రెండ్స్, ఈ కారు సెడాన్ కారు మైలేజ్ చూసుకున్నట్లయితే హైవే మీద వన్ లీటర్ డీజిల్ కి ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే పవర్ విండో చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ చూసుకున్నట్లయితే సెంట్రల్ లాకింగ్ ఉంది. అలాగే కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే ఉన్నాయి. ఒక కీ వచ్చేసి ఎక్కువ యూజ్ చేసింది కూడా అయితే లేదండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సేఫ్టీ విషయానికి వస్తే ఈ కారులో సేఫ్టీ పరంగా driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రెండ్స్, కార్ బాడీ విషయానికి వస్తే బాడీ విషయానికి వస్తే గ్రే కలర్ కారు, అక్కడక్కడ గీతలు పడితే మాత్రం ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అనేది కామన్ గా అయితే పడతాయండి. దాదాపుగా కొత్త కారు ఎలా ఉంటుందో ఈ కారు అలా అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కూడా ఈ కారుకి అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. చూస్తే మాత్రం ఎవరికైనా కళ్ళ మీద పడిద్ది, చాలా నీట్ గా అయితే ఉంది. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ అండి, ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టీ కానీ డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ కూడా అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానా గుర్గాంలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలుగా ఈ కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల్లో. ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ ఈ కార్ తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ మోయిజ్ కానీ హఫీజ్ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం అయితే జరిగింది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Maruti Suzuki Ciaz V D I plus variant అండి. చూసుకున్నట్లయితే కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. ఒక కీ వచ్చేసి యూజ్ చేసింది కూడా అయితే ఎక్కువ లేదు. అలాగే ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Projector and halogen head lamps ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కారు చుట్టూ కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది కారు, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ కొద్దిగా బురద బురద ఉండి టైర్లకి బురద అంటింది, అందుకనే పడ కనపడట్లేదు. డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రిమ్ము కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చండి కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డీఫాగర్ కూడా ఈ కార్ కి అయితే ఉందండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ చూడొచ్చండి, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. రైట్ సైడ్ చూడొచ్చు, ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇంటీరియర్ లోకి ఒకసారి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. డీజిల్ కార్ అండి, చూడొచ్చు. స్టీరింగ్ కూడా ఎటువంటి స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఏడు కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్ లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి, మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయి. అలాగే రివర్స్ కెమెరా వీవింగ్ కూడా చాలా చక్కగా కానొస్తుంది, చూడొచ్చండి. రివర్స్ కెమెరా వీవింగ్ కూడా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. కో డ్రైవర్ సైడ్ సీట్ వచ్చేసి వందకి డెబ్బై శాతం సీట్ కవర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ చూసుకున్నట్లయితే కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో దాదాపుగా అలా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అండి. సియాజ్ కార్ లో సెడాన్ కార్ కాబట్టి డిక్కీ స్పేస్ అనేది చాలా స్పేషియస్ గా అయితే ఉంటది. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూడొచ్చు, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే, బూట్ లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది మొత్తం కూడా. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి, చూడొచ్చు. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కంపెనీ లేబుల్స్ తో అయితే ఉందండి. అలాగే హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కూడా అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా చాలా చక్కగా ఉంది. చూడొచ్చు, చాలా కార్లకి మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కార్లకి ఎక్కువ హెడ్ నుంచి ఆయిల్ లీకులు ఉంటాయి. ఢిల్లీ కార్లకు కానీ హర్యానా కార్లకు కానీ మెయింటెనెన్స్ అనేది మంచిగా ఉంటది, ఎటువంటి ఆయిల్ లీకులు లేవు. అలాగే చూసుకున్నట్లయితే కంపెనీ లేబుల్స్ తో రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి హెడ్ లేబుల్స్ అంతే ఉన్నాయి, హెడ్ కూడా ఇప్పదీయలేదండి. అలాగే టైమింగ్ చైన్ కూడా మారలేదండి. చూడొచ్చు, టైమింగ్ చైన్ కూడా ప్రస్తుతానికి మార్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్ గా అయితే ఉందండి. మొత్తం కూడా కంపెనీతో వచ్చినటువంటి మొత్తం పేస్టింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఒకసారి యాక్సిలేటర్, ఒకసారి ఇంజిన్ ఆపు, ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్ గా అయితే ఉంది. రెండు వేల పదిహేను Maruti Suzuki Ciaz V D I variant అండి. తొంభై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. First owner car, third party insurance అయితే ఉంది. తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.